Hello friends, welcome back my channel. Railway recruitment బోర్డ్స్లో group D పోస్టులు అయితే వచ్చాయి. ఇవి చాలా వేల మీద అయితే ఉన్నాయి. సో ఈ పోస్టుల డీటెయిల్స్ ఏంటి, అన్ని డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఎలా అప్లై చేయాలి, ఆల్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఉంటుంది. సో ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది చెప్పాలంటే రైల్వేలో group d పోస్టుల్లో బంపర్ ఆఫర్ అని చెప్పచ్చు. సో దీనికి మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటే సరిపోతుంది. ఆ డీటెయిల్స్ ఏంటో నేను పూర్తిగా చెప్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఇక railway recruitment detailed centralised employment notification ఇది. సో ఇందులో మనం ఆల్ డీటెయిల్స్ చూద్దాం. ఇది group d. ఆల్రెడీ నేను ఒక వీడియో వేశాను. అవి స్పెషల్ కోటాలో స్పెషల్ పోస్టులు అయితే ఒక వీడియో ఉంది, చూడండి. అలాగే ఇది group d పోస్టులు అయితే ఇవి. ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఈ నోటీస్ ఇండికేట్ చేశారు. డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున అయితే పబ్లికేషన్, అంటే పబ్లిక్లో వచ్చిన డేట్ ఇది. ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయింది. Closing date and time for online submission of applications ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. అంటే ఫిబ్రవరి టైం వరకు ఉంది మనకి. ఇక closing date, time for application fee payment ఇరవై నాలుగు రెండు ఇరవై ఐదు వరకు అయితే మనకి ఇచ్చారు. సో ఇది డీటెయిల్స్. ఇక date and time for modification window for corrections in application form with payment of modification fee. ఇది దీనికి టైం వచ్చేసి మనకి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈవినింగు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు టైం అయితే ఇచ్చారు. సో అక్కడ మనం ఫస్ట్ అయితే ఈ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి అప్లై చేసుకోవాలి. అదేంటనేది నేను మీకు వెబ్సైట్లో చూపిస్తాను. సో ఇది ఇక ఈ recruitment of various post in level one to seventh C P C pay మ్యాట్రిక్స్లో ఇస్తారు. అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో సెవెంత్ పే అనేది నడుస్తుంది. సో ఇప్పుడు త్వరలోనే ఎయిత్ పే కమిషన్ రాబోతుంది. సో ఈ సెవెంత్ పే కమిషన్ బేస్ మీద అయితే సాలరీస్ ఉంటాయి. ఎందుకంటే ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మన సాలరీస్ కూడా అలాగే ఉంటాయి. ఇక ఈ various post in the level one of seventh C P C pay మ్యాట్రిక్స్లో పద్దెనిమిది వేలు బేసిక్ పే అయితే ఉంటుంది.
ఇక మెడికల్ స్టాండర్డ్స్ అనేది యాజ్ పర్ అనెక్సర్ ఏ అని ఇచ్చారు. ఇక్కడ అనెక్సర్ ఏ అనేది మనం చూద్దాం. ఏజ్ వచ్చేసి eighteen to thirty six years అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇక టోటల్ పోస్టులు చూస్తే ఇక్కడ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో మరి ఇన్ని పోస్టులు ఉండగా మనం వెయిట్ చేయడం మనం వెయిట్ చేయకూడదు, ఎందుకంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోవాలి. ఇది డీటెయిల్స్. ఈ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోవచ్చు. టైం చాలా ఉంది, అప్లై చేసుకోండి. ఓకే, ఇక important instructions, registration and submission of online application అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి candidate should ensure that they possess fulfil all eligibility condition prescribed for the post as on the closing date. అంటే మీకు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఏంటంటే మీకు ఫుల్ఫిల్గా ఎలిజిబిలిటీ ఉంటే, ఆ కండిషన్లు ఉంటేనే అప్లై చేసుకోండి అని ఇక్కడ క్లోజింగ్ డేట్ వరకు అవన్నీ మీరు అప్లై చేసుకోండి. ఇరవై రెండు రెండు ఇరవై ఐదు వరకు మనకు క్లోజింగ్ డేట్ అనేది ఉంది. Candidates waiting for final results of prescribed education qualification whose final results will be declare after the closing date of online submission of application should not apply. ఇక్కడ ఏమంటున్నారంటే మీ దగ్గర ఆల్రెడీ పాస్ అయ్యే సర్టిఫికేట్లు ఉంటేనే అప్లై చేయండి. నేను ఫైనల్ ఇయర్ లేదా ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిటింగ్ చేశాను, అప్లై చేసుకుంటానంటే కుదరదు, అదే అంటున్నారు ఇక్కడ. సో అందుకని నేను డీటెయిల్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ before filling up the online application, candidate are advised to thoroughly read the entire instructions and information. So మీరు అప్లై చేసే ముందు అన్ని జాగ్రత్తగా చదువుకోండి, తొందరపడి అప్లై చేయకండి అని అంటున్నారు. ఓకే, ఇక candidate are candidates are advised to visit only official website of the R R B R R C indicated. ఏ ఇది RRB ఆర్ఆర్సి వెబ్సైట్స్ ఉంటే దానిలోకి వెళ్ళి మీరు అప్లై చేయాలి, ఫేక్ సైట్లు ఉంటే మాకు సంబంధం లేదని అంటున్నారు. జాగ్రత్తగా ఉండండి అని మనకి ఒక గమనిక హెచ్చరిస్తున్నారు. ఓకే, తర్వాత candidate should have their own mobile number and valid and activate personal email I D ఇవ్వాలి. ఓకే, ఎందుకంటే మీకు ఎస్ఎంఎస్ వస్తాయి, అప్డేట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అలాగే applications are to be submitted online only through the link provide on R R B website only. So అక్కడ RRB సైట్కి వెళ్ళి అక్కడే మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అలా ప్రతి డీటెయిల్స్ ఉన్నాయి. నేను మెయిన్ మెయిన్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను మీకు. ఇక అలాగే మెడికల్ ఫిట్నెస్ అనేది కంపల్సరీ దీనికైతే ఉంటుంది. Candidate must ensure that they fulfil the prescribed medical standards for the post. Medical స్టాండర్డ్స్కి తగ్గట్టుగా కూడా మీరు ఉండాలి. ఇక ఏజ్ లిమిట్ ఆల్రెడీ చెప్పాను, కానీ already S T, S C, B C, O B C, E W S వీటికి రిజర్వేషన్స్ అనేది వర్తిస్తాయి. సో ముప్పై ఆరు ఉన్నా కూడా ఇంకా బీసీ తీసుకుంటే ఒక ఇంకా మూడు సంవత్సరాలు వస్తుంది, ఎస్టీ ఎస్సీ తీసుకుంటే ఫైవ్ ఇయర్స్ వస్తుంది. అలా లెక్కలు వేసుకోవచ్చు మనం.
సో ఇక్కడ మనకి help line for candidate help line numbers అయితే ఇచ్చారు, దాని టైమింగ్ ఇచ్చారు, అలాగే ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు. సో హెల్ప్ లైన్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసి అడగచ్చు, వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డీటెయిల్డ్ ఇన్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. Admission to all stages of recruitment process shall be purely provisional, subject to the candidate satisfying the prescribed eligibility conditions. ఇది ప్యూర్లీ ప్రొవిజనల్గా ఉంటుంది. అలాగే మీరు కూడా ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్నీ పెట్టుకొని అప్లై చేసుకోవడం చాలా బెటరు. అలాగే ఫోటోగ్రఫీ ఇవన్నీ అంటే సిగ్నేచర్ మనం అప్లై చేసేటప్పుడు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫస్ట్ అయితే మనకి ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ బాగా ఇచ్చారు, అవి బాగా చదువుకోవాలి. అలాగే అన్నీ కూడా మనకి డీటెయిల్గా ఉన్నాయి. అంటే మనకు ఒకవేళ పోస్ట్ వస్తే ఫ్రీ ట్రైన్ ట్రావెల్ ఫెసిలిటీ అంటే మనకి ఏమి అవకాశాలు ఉంటాయి అంటే మనకి RRB లో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో మనకి రైల్వే డిపార్ట్మెంట్లో పోస్టులు వస్తే మనకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి గవర్నమెంట్లో అని అన్ని డీటెయిల్ అయితే ఇచ్చారు, జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక మెడికల్ స్టాండర్డ్స్, జనరల్ ఫిట్నెస్ అన్నీ ఇచ్చారు. Physically fit in all respects, ఫిజికల్గా అన్నీ ఉండాలి. అలాగే విజువల్ అక్యూట్ ఇచ్చారు, అంటే మనం మన దృష్టి కూడా మన చూపు అనేది కూడా బాగుండాలి అని అంటున్నారు. సో ఇవన్నీ చూసుకోండి, చదువుకోండి. ఎందుకంటే ఇన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి మనం దేనికైనా అప్లై చేస్తే తప్పకుండా మనకి తగలొచ్చు. సో మన లైఫ్ జాబు రావడం వల్ల సెటిల్ అవ్వచ్చు. ఇక ఎవరు అప్లై చేసుకోవాలి దీనికి? నేషనాలిటీ సిటిజన్షిప్ ఇచ్చారు. A candidate must be either a citizen of India or Nepal, Bhutan, Tibetan, వీళ్ళందరూ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ ఆల్రెడీ అక్కడ నార్మల్గా అయితే eighteen to thirty three years ఇచ్చారు. As per applicable thirty six years as per rules and regulations ప్రకారం. అలాగే community category relaxation, upper age ఇవన్నీ ఆల్రెడీ చెప్పాను నేను. సో అప్లై చేసుకోవచ్చు. ఇవి డీటెయిల్స్. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి? Candidate must already the education technical qualification prescribed in the C E N from recognized institutes university as the last date. ఈ డేట్ వరకు ఆన్లైన్ అప్లికేషను ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ రెడీగా ఉండాలి. తర్వాత diploma degree in engineering will not be accepted. ఎందుకంటే ఈ డిప్లొమాలు డిగ్రీలు తీసుకోరు. అంటే ఈ పోస్టులు ఏమున్నాయో వాటికి తగ్గట్టుగానే ఎడ్యుకేషన్ ఉండాలి. ఆ ఎడ్యుకేషన్ ఉంటేనే తీసుకుంటారు. సో అవన్నీ కూడా మనం డీటెయిల్గా చూద్దాం. ఇక ఎగ్జామినేషన్ ఫీ అయితే కంపల్సరీ ఉంటుంది. సో దీనికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీకి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది.
ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ ఎలా చేయాలి అంటే ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయాలి. మనం ఆన్లైన్లో చూడొచ్చు అది అది ఎలా చేయొచ్చు అనేది. Refund of examination fee for those attending C B T. In case of online payment, debit card, credit card, net banking, U P I చేస్తే should confirm if they wish to receive the refundable portion of examination fee. అంటే అక్కడ కానీ మీకు అప్లై చేసి కూడా ఆ ఫీజు కానీ రిఫండ్ వచ్చే అవకాశం ఉంటే, అక్కడ ఉంటే మీకు రిఫండ్ వస్తుంది అని కూడా అంటున్నారు. అవన్నీ చూసుకోవాలి మనం జాగ్రత్తగా. సో ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు ఎస్బీఐ వాళ్ళది. అంటే ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇవి మెయిన్ డీటెయిల్స్. అలా మనం చదివితే చాలా డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఇది ఈ అడ్వర్టైజ్మెంట్ లింక్ కూడా మీకు ఇస్తాను నేను. సో మీరు హ్యాపీగా చదవండి, ఎందుకంటే ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి అందరికీ డీటెయిల్స్ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే మెయిన్ డీటెయిల్స్ తెలిస్తే ఎవరైనా కూడా అప్లై చేసుకోగలుగుతారు. ఇక మిగతావన్నీ కూడా ఎవరికి వర్తించిన డీటెయిల్స్ వాళ్ళు చేసుకోగలుగుతారు. సో ఇది మనకి మెయిన్ డీటెయిల్స్. ఇక ఇక్కడ మనకి computer based test C B T test ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ డ్యూరేషన్ నైంటీ మినిట్స్ ఇస్తారు. జనరల్ సైన్స్ ఇరవై ఐదు ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు ఉంటుంది, general intelligence and reasoning thirty ఉంటుంది, general awareness and current affair twenty ఉంటుంది. టోటల్ టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఇది ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక ఇందులో ఫిజికల్లీ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఇచ్చారు. మేల్ క్యాండిడేట్స్కి అయితే thirty five K G of weight for a distance of hundred meters in two మినిట్స్లో పరిగెత్తాలి. టూ మినిట్స్లో అయితే చేయాలి, ఇది ఇచ్చారు. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే ఇరవై కేజీలు వచ్చేసి హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్లో అయితే చేయాలని ఇచ్చారు. సో అలా తర్వాత should be able to run, running కూడా ఉంటుంది. హండ్రెడ్ మీటర్స్కి ఫోర్ మినిట్స్లో అయితే ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్లో వెళ్ళాలి. అదే ఉమెన్స్కి అయితే థౌజండ్ మీటర్స్ వచ్చేసి ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ అయితే ఇచ్చారు. సో మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఫిజికల్ టెస్ట్, ఎగ్జామ్ ఇవన్నీ కామన్గా ఉంటాయి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇక how to apply అన్నారు. Candidate must read all the information and instruction carefully before filling the online application. Mistakes రాకుండా జాగ్రత్తగా ఇవన్నీ చదువుకొని అప్లై చేయండి అని అంటున్నారు. సో ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇన్స్ట్రక్షన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అవి లేకుండా మనం గుడ్డిగా గబగబా సగం వీడియో చూసి అప్లై చేస్తానంటే మిస్టేక్స్ అయితే అది ప్రాబ్లం అవుతుంది. అందుకనే మనం అన్ని చదువుకోవాలి, టైం ఉంది కాబట్టి చదువుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. అలాగే ఫేక్ RRB సైట్స్ కూడా ఉంటే వాటిలో అప్లై చేయకండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, RRB సైట్స్ ఇవే.
ఇంకంతకన్నా సైట్స్ అయితే ఎక్కడ లేవు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. సో మీకు ఏం డౌట్ ఉంటే కూడా ఇది మీరు దగ్గర పెట్టుకొని మీరు కాల్ కూడా చేసి అడగచ్చు. అంటే RRB ఎక్కడ ఉన్నాయి, అహ్మదాబాద్ ఉంది, అజ్మేర్ ఉంది, బెంగళూరు ఉంది, భోపాల్, తర్వాత భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, గౌహతి, కోల్కతా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్. ఇవి మెయిన్ RRB సెంటర్స్. అదర్గాను ఉన్నాయంటే అవి మటుకు మీకు ఫేక్ అని అర్థం. ఇక్కడ ఆర్ఆర్సి ఇది సెంట్రల్ రైల్వేది, Eastern Railway, Eastern Central Railway అన్నీ ఇచ్చారు ఇక్కడ. సో డీటెయిల్గా అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఈ చాలా చీటింగ్ జరుగుతుందనే ఉద్దేశంతో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరుగుతాయనే ఉద్దేశంతో ఇట్లా అన్ని డీటెయిల్స్ పక్కాగా పెట్టారు. ఇక ఫార్మేట్స్ ఇవన్నీ. సో మెయిన్ అయితే మనకి ఇవి డీటెయిల్స్. ఇక మనం ఫైనల్గా పోస్టులు ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఎందుకంటే ఈ పోస్టులు లాస్ట్లో అయితే పెట్టారు, ఏం పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం మనం. సో ఇవన్నీ కూడా ఫార్మేట్స్, ఎందుకంటే ఈ ఫార్మేట్స్ ప్రింట్ తీసుకొని మనం కంపల్సరీ ఫిల్ చేసిన అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి, అలా అందరికీ ఉంటాయి, ఓబీసీ వాళ్ళకి, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి అందరికీ ఉంటాయి. సో ఇక్కడ ఫైనల్గా మనకి ఇక్కడ ఇచ్చారు పోస్ట్ పారామీటర్స్ ఏమున్నాయి, అసలు పోస్టులు ఏమున్నాయని అంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ మనం చూస్తే assistant assistant production unit, signal వర్క్షాప్లో అయితే ఈ పోస్టులు ఉన్నాయి. సో అలా డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఏజ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దీనికి ఏం qualification, tenth plus or I T I or national apprenticeship certificate ఉంటే సరిపోతుంది. అంటే టెన్త్ క్లాస్ మీద ఉంటే ఈ పోస్టులు ఇచ్చేస్తారు. ఇక్కడ అసిస్టెంట్ వర్క్షాప్ ఇచ్చారు, మెకానికల్ అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇచ్చారు, ఇంజనీరింగ్, ఇలా అన్ని రకాల ఇలా అన్ని రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో జాగ్రత్తగా మనం అన్నీ ఉన్నాయి ఇక్కడ. Assistant and A C workshop, assistant land, assistant and A C, assistant track machine. So ఇలా ప్రతిదీ కూడా డీటెయిల్గా పోస్టులు అయితే ఉన్నాయి. సో అన్నీ ఇక్కడ చూడండి, ఇది డీటెయిల్గా ఇచ్చారు. ఇక్కడ వేకెన్సీ టేబుల్ ఇచ్చారు. ఇది ముంబై రీజన్లో అయితే ఉంది. ఇది వెస్ట్రన్ రైల్వే ముంబై, అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇలా టోటల్గా అన్ని పోస్టులు కలిపి మనం అన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఇక్కడ నార్త్ వెస్ట్రన్ రైల్వే జైపూర్లో అయితే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అవి కూడా ఇచ్చారు. తర్వాత సౌత్ వెస్ట్రన్ రైల్వే హుబ్లీ, ఎందుకంటే RRB అనేది పెద్ద సంస్థ కాబట్టి జబల్పూర్లో ఎన్ని ఉన్నాయి, వెస్ట్రన్ వెస్ట్ సెంట్రల్ రైల్వే ఇది. ఇలా మీరు ఈ పీడిఎఫ్ని హ్యాపీగా ప్రింట్ తీసుకొని కూర్చొని మంచిగా చదువుకొని అప్లై చేసుకోండి, మీరు ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంది అనేది. ఈస్ట్ కోస్ట్ రైల్వే భువనేశ్వర్లో ఉంది. అలాగే south east central railway Bilaspur ఎన్ని పోస్టులు ఉన్నాయి. అలా చూస్తే మీరు ఇక్కడ చూడండి, టోటల్ వచ్చేసి ఐదు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇలా ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత నార్థన్ రైల్వే న్యూఢిల్లీ, ఇలా రెండు వేల ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి ఇక్కడ. ఇక సదరన్ రైల్వే చెన్నై పది వందల ఎనభై తొమ్మిది. సో ఇలా ప్రతిదీ కూడా. నార్త్ ఈస్టర్న్ వెస్ట్ రైల్వే గోరఖ్పూర్ ఐదు వందల తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో ఇలా ప్రతిదీ ఉన్నాయి. ఈస్టర్న్ రైల్వే కోల్కతా, ఇలా మీరు ప్రతిదీ కూడా లాస్ట్ వరకు చెక్ చేసుకోవచ్చు. సెంట్రల్ రైల్వే ముంబై, ముంబైలో వచ్చేసి మనకి ఇక్కడ పదమూడు వందల తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. Next east central railway Hajipur ఐదు వందల పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి మనకి. ఇలా టోటల్ పోస్టులు వచ్చేసి ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటే అన్నీ ఉన్నాయి. కోల్కతా, సికింద్రాబాద్లో కూడా ఉన్నాయి మనకి. సో సికింద్రాబాద్లో ఏడు వందల పది పోస్టులు అయితే ఉన్నాయి. అంటే ఇది అండర్ చూడ ఒక్కొక్క పోస్ట్ మీరు ఇలా చూసుకుంటే టోటల్గా పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇలా ప్రతి assistant, assistant workshop, garage and వ్యాగన్లో పనిచేయడానికి, loco shed, diesel, electrical, electro electrical ఇలా ప్రతిదీ ఉన్నాయి పోస్టులు. సో ఆలస్యం చేయకుండా మీరు track man, track maintainer, points man, assistant T R, assistant track machine ఇలా ప్రతిదీ ఉన్నాయి. సో దీన్ని టెన్త్ క్లాసు ఉంటే చాలు, are I T I or apprenticeship ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇన్ని వేల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు వెంటనే అప్లై చేసుకోండి. సో ఇది మన నోటిఫికేషను. నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్పాను. మీరు ఒకసారి దీన్ని ప్రింట్ తీసుకొని ఇంకా డీటెయిల్గా చదువుకోండి. ఎవరికి ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మీకు ఇంకా ఈజీ తెలుస్తుంది. సో టోటల్ పోస్టులు అయితే ఇవి. ఇక దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే మనం RRB సైట్కి వద్దాం. మెయిన్ సైట్ అయితే ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం లాగిన్ అవ్వడానికి అవకాశం లేదు, ఎందుకంటే మనం ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చేసుకున్న తర్వాతే లాగిన్ అవ్వాలి. ఇక్కడ చూడండి, క్రియేట్ అన్ అకౌంట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తే మనకి ఇలా ఒక సైట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మన పర్సనల్ డీటెయిల్స్. ఇక్కడ కంట్రీ అని ఇచ్చారు, మన కంట్రీ తీసుకుంటే ఇండియా, ఇండియా కాబట్టి ఇండియా. ఇక్కడ అదర్ వాళ్ళు కూడా నేపాల్, భూటాన్ అందరూ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఇది. ఇక ఇక్కడ ఏమి ఇచ్చారు డీటెయిల్స్, Do you have the certificate of eligibility issued by Government of India అంటే నీ దగ్గర సర్టిఫికేట్ ఉందా, ఉంటే ఎస్ అని పెట్టండి. ఎందుకంటే ఉంటేనే కదా మనం అప్లై చేయాలి, లేదంటే అప్లై చేయకూడదు. ఓకే, ఇక పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే ఇక్కడ మీరు నో అన్నారు అనుకో రిజెక్ట్ చేసేస్తారు. ఎందుకంటే ఈ అప్లికేషన్ పెట్టేటప్పటికి మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉండాలి, ఉంటేనే అప్లై చేసుకోండి. ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో as recorded in matriculation tenth క్లాస్లో ఏ పేరు ఉంటే ఆ పేరే రాయాలి. సేమ్ నేమ్ ఇక్కడ ఏదైతే చేశారో అది చూడండి, నా పేరు తీసేసుకుంటున్నా ఆటోమేటిక్గా. సో అలా రియల్ నేమ్ ఇలా మనకి రియల్గా వచ్చేస్తుంది. జస్ట్ నేను మీకు ఫిల్ చేయడానికి కాదు కానీ జస్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే ప్రతిదీ కూడా ఇలా డీటెయిల్గా. తర్వాత date of birth, have you change your name, change చేస్తానంటే చేంజ్ చేస్తాను, అంటే మిస్టేక్ బై మిస్టేక్ టైప్ చేస్తే. ఇక్కడ date of birth same date of birth, select gender, reselect, father name, father name retype, mother name retype, mother name, contact details, email address ఇవ్వండి. ఈమెయిల్కి మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఇక్కడ పెట్టాలి అది. అలాగే మొబైల్ నెంబరు, సేమ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ పెట్టాలి. ఆధారు, ఆధార్ నెంబర్ ఇస్తే ఇక్కడ ఆధార్కి ఓటీపీ వస్తుంది. సో అంటే ఆధార్ కంటే మన మొబైల్కి వస్తుంది ఆ ఓటీపీ. ఇక్కడ వెరిఫై చేయమంటాడు, వెరిఫై చేస్తారు. ఇక్కడ టిక్ పెట్టేసి I hereby authorised railway recruitment అంటే నేను నేను అప్లై చేసుకోవడానికి నాకు అవకాశం ఉందని చెప్పేసి మీరు ఇక్కడ టిక్ పెట్టేసుకుంటారు. టిక్ పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటారు మీరే మీ ఓన్గా. సో ఒక పాస్వర్డ్ పెట్టుకుంటారు, కన్ఫర్మేషన్ పాస్వర్డ్ ఇస్తారు, I'm not robo అని ఇక్కడ ఇక్కడ కొట్టేస్తారు. Preview and create an account ఒకసారి ప్రివ్యూ చూసుకుంటారు. ఇక నెక్స్ట్ మీరు అప్లై చేసేస్తారు. అప్లై చేశాక డీటెయిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేయాలంటే మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో అది ఆర్ ఈమెయిల్ అడ్రస్, తర్వాత పాస్వర్డ్ ఇచ్చి I'm not robo అని ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత అప్పుడు అప్లై చేసుకునే అప్లికేషన్ వస్తుంది ఆన్లైన్లో, ఫీ పేమెంట్ అన్ని డీటెయిల్స్ వస్తాయి. సో ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్, మీరు ఇంకా ఆలస్యం చేయకుండా. సో చాలా పోస్టులు ఉన్నాయి, ముప్పై రెండు వేల పైన ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు అదరు వీడియోస్. బట్ నేను లేట్గా వేసిన ఆన్లైన్ అప్లికేషను లేట్ వస్తుంది కాబట్టి విత్ డీటెయిల్తో సహా ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూపించాలన్న ఉద్దేశంతో నేను వెయిట్ చేశాను. అందుకే వీడియో ఇప్పుడు వేయడం జరిగింది. సో ఇంకా మనకి చాలా టైం ఉంది. ఇమీడియట్లీ మీరు అప్లై చేసుకోండి. ఎవరైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో టెన్త్ క్లాస్ మీద రావడం అంటే group d పోస్టులు అంటే గ్రేట్ కదా, ఇన్ని పోస్టులు రావడం అంటే. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇటువంటి ఫ్రీ జాబ్స్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని మీరు కంటిన్యూ వాచ్ చేస్తూ ఉండండి అప్డేట్స్ కోసం. Thank you, thank you for watching.